Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
Upendra Limaye ఆయన ఉన్నారు, ఆయన యానిమల్లో చేశారు. యానిమల్లో చేసినప్పుడు నాకు విపరీతంగా నచ్చిన క్యారెక్టర్. నేను సందీప్ రెడ్డి వంగతో కూడా దాదాపు చాలాసేపు మాట్లాడి ఆయన నంబర్ తీసుకుని తీసుకొచ్చాను నేను. యానిమల్ ఇంటర్వెల్లో వస్తాడు, బొమ్మలు అమ్ముకునేవాడిని అనుకుంటున్నారా అనేది విచిత్రమైన టైమింగ్ ఉంటుంది అది. అది నాకు భలే చూడగానే భలే అనిపించింది నాకు, అరే భలే పెక్యులర్గా ఉన్నాడు ఇతను అని తీసుకొచ్చి నేను ఆ సినిమా యానిమల్ ఒక పదిసార్లు చూసా ఆయన బాడీ లాంగ్వేజ్ని క్యాప్చర్ చేసుకోవడానికి.
Correct correct got it. ఓ
చూసుకొని నేను నరేషన్ ఇచ్చినప్పుడు అతను షాక్ అయిపోయాడు, ఉపేంద్ర Limaye ఇదేంటి ఈ నాలాగా పర్ఫామ్, ఈ నాలాగా కనిపిస్తున్నాడు ఏంటి, ఇన్ఫ్యాక్ట్ నాకంటే బెటర్ కనిపిస్తున్నాడు ఏంటి.
అన్నారా? మీకు కాంప్లిమెంట్ వచ్చిందా?
Yeah, he told like that. So నేను ఆ బాడీ లాంగ్వేజ్ని ఓన్ చేసుకోవడం వల్ల, ఆ మిమిక్రీ చేయటం ఒక ఒక ఇది ఉంది కాబట్టి నాకు ఈజీ అవుతుంది క్యారెక్టర్స్ రాయటానికైనా పెర్ఫామ్ చేయించడానికైనా. అప్పుడు నాది వాళ్ళ మీద రుద్దటం కంటే వాళ్ళ దాన్ని నేను బెటర్గా అడాప్ట్ చేసుకుని దాన్ని బెటర్ చేయడం ఉన్నప్పుడు ఎప్పుడు ప్లస్ అవుతుంది.
వాళ్ళ దాంట్లో మీరు అడాప్ట్ చేసుకోవడం ఏమన్నా స్కెచ్చా అసలు, అసలు ఏమన్నా స్కెచ్చా?
సో సో అది
Meenakshi such a beautiful heroine. ఇప్పటి వరకు తను చేసిన ఫిల్మ్స్లో తన క్యారెక్టర్కి తగ్గ స్కోప్ రాలేదు అని ఒక చిన్న పాయింట్ ఉండింది. ఈ సినిమాలో how you going to show it her?
So Meenakshi బేసికల్గా వెరీ డెడికేటింగ్గా చేసే అమ్మాయి. అండ్ ఇద్దరు అమ్మాయిలు ఇద్దరు అమ్మాయిలు వెరీ గ్రౌండెడ్. నేను చేసిన అన్ని సినిమాల్లో the best actors వీళ్ళిద్దరు, I can say proudly.
Oh
So very down to earth and very friendly, very friendly and like A time చెప్పినా, ఏ సినిమాకి అంతసేపు ఉండాలన్నా, నైట్ ఎక్స్టెండ్స్ అయినా నో కంప్లైంట్స్ అట్ ఆల్.
చాలా పెద్ద open statement ఇది.
గుడ్డులా కష్టపడతారు సినిమా కోసం. సినిమా కోసం ఎంత దూరమైనా కష్టపడేటువంటి మెంటాలిటీ ఉన్న అమ్మాయిలు ఇద్దరు. అండ్ వెరీ జెన్యూన్ సోల్స్ అనమాట వాళ్ళు.
Got it got it
so so అందుకని వాళ్ళకి అందుకే ఇఫ్ మీరు అన్నట్టు మీనాక్షికి లక్కీ భాస్కర్ తనకి మంచి పాత్ర పడింది, బాగా చేసింది. అండ్ ఈ సినిమాలో కూడా తనకేంటంటే ఐశ్వర్య రాజేష్ వచ్చేసి ఒక కంప్లీట్ ఇన్నోసెంట్, ఒక చదువు రాని ఒక పల్లెటూరు గబ్లై, ఒక వెంకటేష్ గారి వైఫ్గా ఉండి భర్తని విపరీతంగా ప్రేమించి పక్కన ఆడగాలి సోకితే చాలు ఫ్రస్ట్రేట్ అయ్యి పొసెసివ్గా ఫీల్ అయ్యే అమ్మాయి లైఫ్లో. అమ్మో భార్య భర్తకి ఒక ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఉండటం అనేది ఒక షాకింగ్ ఆ అమ్మాయికి. ఆ అమ్మాయి ఎలా డీల్ చేస్తుంది అనేది ఆ అమ్మాయి క్యారెక్టర్. మీనాక్షిది వచ్చేసరికి దానికి బౌన్స్ అవ్వాలి, ఆ అమ్మాయి క్యారెక్టర్కి బౌన్స్ అవ్వాలి. సో మీనాక్షిది కూడా చాలా మంచి రోల్. అండ్ యాక్షన్ ఉంది ఫస్ట్ ఒక పది నిమిషాలు ఆమెకు ఒక ఫైట్ కూడా ఉంది, and police officer role. So glamour wise, cutout wise ఆ అమ్మాయిది కూడా సినిమాకి హెల్ప్ అవుతుంది ఇద్దరు.
got it got it. So నిజ జీవితంలో ఉన్న సంఘటనలు తీసుకొని మీరు సినిమాల్లో, అంటే the most delicate and sensitive element is what you pick up for your films అనుకుంటే, నిజంగా చెప్పండి అనిల్ గారు, మీ లైఫ్లో వైఫ్ సెగ్మెంట్ కంటే ముందు గర్ల్ ఫ్రెండ్ సెగ్మెంట్ ఉందా?
ఇవి ఇవి చెప్తే కాపురాలు కూలిపోతాయి, చెప్పలేం మనం.
కరెక్ట్.
అంటే ప్రతి సో అంటే ప్రతి వాళ్ళకి ఎక్కడో ఒక చోట ఒక ఒక లవ్ స్టోరీ ఉంటుంది.
బట్ విన్నాం కదా, మీది కూడా లవ్ మ్యారేజ్ అనే విన్నాం.
అది టెన్త్ క్లాస్ నుంచి ఇంటర్లో ఉండొచ్చు, ఇంటర్ టు ఇంజనీరింగ్ ఉండొచ్చు, ఇంజనీరింగ్లో ఉండొచ్చు, లేకపోతే సాఫ్ట్వేర్ జాబ్ చేసి ఉండొచ్చు.
సో మీకు ఎక్కడుందన్నది మేము తెలుసుకోవాలనుకుంటున్నాం.
అది నేను నేను సి నేను అవి అవి చెప్తే ఇక నా లైఫ్ బయోపిక్ నేను తీసుకోవాలి.
అనిల్ గారు, మీకు తెలుసో తెలీదో మీరు బ్లష్ అవుతున్నారు తెలుసా?
లేదు లేదు లేదు, నేను చెప్పలేను. సో మా వైఫ్కి తెలుసు నాకేముందో, కాబట్టి నేను పబ్లిక్గా చెప్పలేను, పబ్లిక్గా చెప్పలేను. అండ్ ప్రతి ఒక్కరికి ఉంటుంది. అందుకేసి నేను తీసుకున్న ఎలిమెంట్ ఎఫ్ టూ కానీ, అండ్ ఎఫ్ టూ కూడా it's like wife husband మధ్య ఉండే క్యూట్ రిలేషన్షిప్లో ఉండే చిన్న చిన్న fun things, problematic things discuss చేయడం వల్ల that become a very very big hit.
ఎగ్జాక్ట్లీ,
ఇప్పుడు కూడా ఏంటంటే ప్రతి మనిషి, ప్రతి హ్యూమ్ ఒక ఒక మగాళ్ళ లైఫ్ అవ్వచ్చు, ఆ అమ్మాయిలకు కానీ ఎక్కడో చోట ఒక పాస్ట్ ఉంటుంది. సో ఆ పాస్ట్ని మనం బ్యూటిఫుల్గా డ్రైవ్ చేస్తే ఎలా ఉంటుంది, సో దానివల్ల ఉండే ప్రాబ్లమ్స్ని ఎలా మనం చెప్తే ఎలా ఉంటుంది అనేది.
అంటే మీ నిజ జీవితాన్ని రెప్లికేట్ చేశారా అన్నది what I wanted.
లేదు, నా నిజ జీవితం కాదు, నే ఇది అందరికీ మంది కనెక్ట్ అయ్యే ఎలిమెంట్. సో నాకు ఉండేది తక్కువ ఉండొచ్చు, ఇంకోటికి ఎక్కువ ఉండొచ్చు, సో ఎవరికైనా ఉంటుంది అంటాను.
అంటే మీకంటూ ఉంది, అదే అందరిలో మీరు ఉన్నారంటున్నా.
It's like default. అసలు నాకు అంత పెద్ద లవ్ స్టోరీ లేదు, అది నా వైఫ్కి తెలుసు కాబట్టి ఇబ్బంది లేదు. నాకు ఓ పెద్ద లవ్ స్టోరీ లేదు, అస్సలు లేదు. నాకు లవ్ స్టోరీ ఉంటే ఇప్పటికి నేను పది లవ్ స్టోరీలు తీయాలి. మీరు గమనించండి, ప్రతి వాడి జీవితం వాడు తీసే సినిమాలో రిఫ్లెక్ట్ అవుద్ది. ఏ డైరెక్టర్కైనా తన పర్సనల్ లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్స్ ఎక్కువగా రిఫ్లెక్ట్ అవుతాయి. నాకు మ్యారేజ్కి ఎక్కువ రిఫ్లెక్ట్ అవుతాయి, మీరు గమనించారో లేదు.
Correct, got it got it
నేను తీసే సినిమాలో మ్యారేజ్ phase ఎక్కువ ఉంటుంది, husband wife phase ఎక్కువ ఉంటుంది, కాబట్టి అది మెజారిటీ పార్ట్ ఉంది. నాకు లవ్ స్టోరీ ఉంటే ఈ పార్టీ నేను అద్భుతమైన లవ్ స్టోరీ తీయాలి నేను, మీకు అర్థమైందా?
okay, accepted on what you have said.
so కాబట్టి Yeah logically చెప్తున్నాను నేను. సో నా లైఫ్లో కామెడీ ఎక్కువ ఉంటుంది, ఎంజాయ్మెంట్ కామెడీలు ఎక్కువ చూస్తా, సెటారిక్ ఫన్ చేయటం దీంట్లో ఎక్కువ చూస్తాను. కాబట్టి నేను తీసే సినిమాలు ఎక్కువగా ఫన్ బేస్డ్ ఉంటుంది. So I'm fun loving person కాబట్టి.
వెంకటేష్ గారికి ఈ స్టోరీ చెప్పిన వెంటనే would did he accept it అండి? అంటే ఈజీగా అనిపించిందా మీకు ఆయనకి చెప్పడానికి?
లేదు, ప్రతి లైన్ వెంకటేష్ గారికి నాకు ఒక చిన్న ఈక్వేషన్, మా ఇద్దరికి ఒక ట్యూనింగ్ ఉంది. సో అనిల్ బాగా తీయగలరనే నమ్మకం వెంకటేష్ గారికి ఉంది. వెంకటేష్ గారు నన్ను బిలీవ్ చేస్తారు, ఆయనకి ఎలాగైనా ఒక పెద్ద హిట్ ఇవ్వాలనే ఒక కాన్ఫిడెన్స్ నాకు ఉంటుంది. బట్ he always like ఎంత ఫ్రెండ్లీగా ఉంటాడో అంతే గైడెన్స్ ఉంటుంది ఆయన నుంచి. సో ఎక్కడ కూడా స్క్రిప్ట్ ఎటువైపు వెళ్తున్నా కూడా అనిల్ అది చూసుకోమ్మా, ఇది చూసుకోమ్మా, ఇది చేయి అది చేయి అని చెప్పి టీచ్ గైడెన్స్ బాగా చేస్తారు ఆయన.
Oh,
అలా అని ఓ వచ్చి నన్ను ఇన్సిస్ట్ చేయరు, ఇది పెట్టు ఇది పెట్టు అని ఇన్సిస్ట్ చేయరు. ఆ గైడెన్స్ ఎప్పుడు సీనియర్ యాక్టర్స్ బాలయ్యబాబు గారిని, వెంకటేష్ గారు కానీ, సో వాళ్ళ గైడెన్స్ అనేది ఇన్ని సినిమాలు చేశారు కాబట్టి వాళ్ళు చూడని స్క్రిప్ట్స్ కాదు, వాళ్ళు చూడని బ్లాక్ బాస్టర్స్ కాదు. సో అవి మనం కరెక్ట్గా ట్యాప్ చేయగలిగితే సినిమాలు బాగా ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్తాయి. సో ఆ గైడెన్స్ ఎప్పుడు ఉంటుంది.
సీనియర్ లెవెల్ ఆఫ్ హీరోస్ ప్రస్తావన వచ్చింది కాబట్టి యాక్చువల్లీ ఇప్పుడున్న ట్రెండీ డైరెక్టర్స్లో మీరు కానీ, డైరెక్టర్ బాబీ గారు కానీ, లేకపోతే గోపీచంద్ మలినేని గారు కానీ, మీరందరూ ఇప్పుడు కెరియర్ పీక్లో ఉన్న డైరెక్టర్స్ అని అనుకుంటే ఒక్క తరం హీరోస్తోనే ఎందుకు చేస్తున్నారు? Not with the latest end of the heroes, because వాళ్ళందరూ పాన్ ఇండియా మూవీస్ చేస్తూ బిజీగా ఉన్నారు, మనకు ఆపర్చునిటీ ఇవ్వలేదు అని ఎప్పుడైనా రిగ్రెట్స్ లాగా అనిపించాయా?
సో అది ఒక ఎందుకు రిగ్రెట్? హ్యాపీగా వాళ్ళు పాన్ ఇండియా రేంజ్కి వెళ్ళి తెలుగు మార్కెట్ని పెంచి వాళ్ళు బిజీగా ఉండి ఫుల్ టాలీవుడ్ collections అంటే చెయ్యొచ్చు కదండి.
అంటే ఆపర్చునిటీ if given మీరైనా పాన్ ఇండియా చేస్తారు కదా.
వాళ్ళు వాళ్ళు ఇవ్వాల్సింది కాదుగా, మేము వాళ్ళని ఎగ్జైట్ అయ్యే కంటెంట్ చెప్పాలి.
వైస్ వర్సా స్టార్స్ వచ్చి మాకు ఇచ్చేది ఏంటి ఆపర్చునిటీ? మేము వెళ్ళి వాళ్ళని ఎగ్జైట్ చేయాలి.
అదే అలా పోనీ జరగట్లేదా?
జరగాలంటే మేము వెళ్ళి ఎఫర్ట్స్ పెట్టి ఒక కథ, ఇప్పుడు సి ఇప్పుడు స్కేల్ పెరిగింది, స్పాన్ పెరిగింది. సో అంత స్పాన్ స్కేల్ మేము వెళ్ళి కథలు రాయాలి. నేను ఆ కథ రాసి వెళ్తే అద్భుతం. ఇప్పుడు ఎన్టీఆర్ గారు నాకు బాగా తెలుసు. టు బీ హానెస్ట్ తారక్ గారితో నేను ఒక రెండు మూడు సినిమాలు చేయాలని దగ్గర దాకా వెళ్ళి మెటీరియలైజ్ అవ్వలేదు. సో I his నేనంటే ఇష్టం ఆయనకు బాగా. వాళ్ళని ఎగ్జైట్ చేయాలి మేము వెళ్ళి. సో ఆ ఎగ్జైట్ చేసే కథలు దొరికినప్పుడు ఆబ్వియస్గా చేస్తారు. మహేష్ గారితో చేశాను నేను, సర్లే నీకు బిగ్గెస్ట్ హిట్ కదా మహేష్ గారితో. బట్ ఇప్పుడు మళ్ళీ అలాంటి కథలు చేయలేము మహేష్ గారితో. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు వాళ్ళు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతున్నారు. సో నే మార్కెట్ పెరిగినప్పుడు సో మల్టీ లాంగ్వేజ్ అన్ని లాంగ్వేజ్లకి సరిపడా నేషన్ వైడ్ తీయాలంటే దానికి తగ్గ కంటెంట్, దానికి తగ్గ స్కేల్, దానికి తగ్గ వరల్డ్ క్రియేట్ చేయాలి. సో అనుకుంటే చేయొచ్చు, but as of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను. నేను ఈ ఫేజ్లో నాకు ఇది చాలా బాగుంది. ఖచ్చితంగా ఒక మూడు నాలుగేళ్ల తర్వాత, రెండు మూడేళ్ళ తర్వాత ఖచ్చితంగా ఎప్పటికప్పుడు చేయాలిగా, అందరు హీరోలతో చేయాలిగా, ఖచ్చితంగా చేయాలి, చేస్తాం, డెఫినెట్గా చేస్తాం.
డెఫినెట్లీ అదైతే ఒక ప్లాన్ ఉంది.
మనకు అద్భుతమైన హీరోలు ఉన్నారు మార్కెట్లో, వాళ్ళని ఎగ్జైట్ కదా
మీకున్న కామెడీ సెన్స్ ఆఫ్ టైమింగ్కి, చిరంజీవి గారికి ఉన్న కామెడీ సెన్స్ ఆఫ్ టైమింగ్కి మీరిద్దరూ కలిసి ఒక ప్రాజెక్ట్ చేస్తే it would be in still more next level అని అనిపిస్తున్న నేపథ్యంలో అసలు దాని గురించి ఎప్పుడైనా ట్రై చేశారా, ఆలోచన చేశారా?
చేసామండి. ఒక రెండు మూడు సార్లు అనుకున్నాము. సో బిఫోర్ సంక్రాంతికి వస్తున్నాం కూడా మెటీరియలైజ్ అయ్యేదాకా వెళ్ళి మెటీరియలైజ్ అవ్వలేదు డ్యూ టు కొన్ని ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ వల్ల. హోప్ సో కమింగ్ సూన్ అలాంటి ఒక ఎగ్జైట్మెంట్ థింగ్ జరిగే అవకాశం ఉంది. సో అది too early to tell. So Chiranjeevi గారితో చేయాలని నాకు ఉంది,
But still it is on the track అని అయితే అర్థమవుతుంది మీరు చెప్పిన.
నా ట్రాక్లో ఉంది. బట్ ఆ కన్ఫర్మేషన్ మనం ఇప్పుడే చెప్పలేం, ఎందుకంటే ఇన్ the sense అన్ని అన్ని సెట్ చేసుకున్నాక చెప్తే బాగుంటుంది. సో ముందే చెప్పడం వల్ల ఏంటంటే నేను కథ లేకుండా, కథ పూర్తిగా హీరోకి గారికి చెప్పకుండా, ఏ ఎగ్జైట్మెంట్ లేకుండా ఇది ఉంది అని నేను చెప్పలేను. ఇద్దరం ఎగ్జైట్మెంట్లో అనౌన్స్ చేసామనుకోండి, ఆ కిక్ వేరు, కిక్ వేరు.
అది వేరే లెవెల్ ఉంటుంది.
సో అందుకని అది అంతా మెటీరియలైజ్ అయ్యాక చెప్తే బాగుంటుంది. Still we're in it's very beginning స్టేజ్లో ఉంది. సో మీరు అన్నట్టు చిరంజీవి గారితో నేను అనేది చేయాలి అనుకున్న ఇది మాత్రం ఖచ్చితంగా డెఫినెట్గా మా ఇద్దరికి ఒక ఎంటర్టైన్మెంట్ ఆయనకి ఏం చేస్తే బాగుంటుంది అనే ఐడియా నాకుంది. అలాగే చిరంజీవి గారితో ఏం చేయాలి అనేది కూడా ఒక క్లియర్ పిక్చర్ ఉంది. సో డెఫినెట్గా it will be like next level ఉంటుంది.
Wonderful. మీకంటూ ఆ ఫోకస్, ఆ విజన్ ఉంది కాబట్టి డెఫినెట్లీ అది ఎగ్జిక్యూట్ అవుతుంది వెరీ సూన్. ఈ సినిమా ప్రమోషన్స్ గురించి మాట్లాడితే అంతా యూనిక్గా, చాలా డిఫరెంట్గా ప్లాన్ చేయడం వాజ్ your choice అండి, your idea, in fact your creative part అని చెప్పచ్చా?
నేను అంటే
ఎస్పెషల్లీ వెంకటేష్ గారు నేను పాట పాడతాను అన్నది అసలు అల్టిమేట్ ఎపిక్ అది.
ఎవ్రీ ఫిలిం అంటే నేను ఇప్పుడు కాదు, every film almost F three ముందు నుంచి కూడా, సరిలేరు టైం నుంచి అని చెప్పలేను కానీ ఎఫ్ త్రీ దగ్గర నుంచి కూడా భగవంత్ కేసరికి కూడా కొన్ని రీల్స్ చేశాను అమ్మాయిలతోటి, శ్రీలీల కాజల్తో కూడా చేశాను. బట్ ఈ సినిమాకి ఎక్స్ట్రీమ్ చేశాం. అంటే ఈ సినిమాకి
అంటే ఆ క్రియేటివ్ పార్ట్ అంతా మీదేనా ఐడియా అంటున్నా?
లేదు లేదు టీం ఉంది, I have a team. So digital team ఉన్నారు, Vamsi Shekhar and Manoj and Manoj team ఉన్నారు. బట్ నేను ఎక్కువ పార్టిసిపేట్ చేస్తాను.
వాళ్ళు చేసిన దాంట్లోనూ ఆ, అవి అవి ఇన్స్టెంట్గా నేను క్రియేట్ చేసుకున్నవి.
పాట పాడతారని వెంకటేష్ గారు మిమ్మల్ని విసిగించడం.
వెంకీ గారు నేను అనుకున్న చేసినవి కొన్ని ఐడియాస్. వాళ్ళు ఏంటంటే నేను ఐడియాస్ చెప్పాక వాళ్ళు డెవలప్ చేస్తారు. వాళ్ళ దగ్గర ఏదంటే నేను ఇంకా బాగా డెవలప్ చేస్తాను. So it's like mutual.
correct.
But most of the time ఏంటంటే నేను ఎక్కువ ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉంటాను. ఇలా చేసుకొని రండి, ఇలా అనుకోండి, ఇలా చేయండి. వాళ్ళు అంతే, అబ్బా అన్న సూపర్ అన్న, ఇది అదిరిపోయిందని ఇచ్చేద్దాం అని చెప్పి వాళ్ళు It's like ఇప్పుడు క్యాప్టెన్ ఉంటే ఎలా ఉంటుంది, టీంలో ప్లేయర్స్కి క్యాప్టెన్ ఒక ఎలా ఉంటుంది, అలా క్యాప్టెన్గా నేను వాళ్ళని మోటివేషన్ కానీ వాళ్ళని డ్రైవ్ చేసడం కానీ బాగా చేస్తుంటాను.
ఇంకా జోష్ ఎక్కువైపోతుంటుంది ఆవిడ.
కాబట్టి వాళ్ళు ఇంకా ఎక్కువ బాగా కష్ట కష్టపడి పనిచేస్తారు.
సోషల్ మీడియా మొత్తం గోదావరి గట్టు మీద సాంగ్స్ are reel అసలు మారం రోగిపోతుంది. That itself shows the cinema is like super success already before the release.
Yeah, సో భీమ్సేన్ అండి.
ఈ క్రెడిట్ ఎవరికి ఇస్తారు అనిల్ గారు?